IPL 2025. IPL 2025 season మార్చి 22న తెరలేవనుంది. ఈ సందర్భంగా టోర్నమెంట్ చరిత్రలో ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్లు ఎవరో తెలుసుకుందాం. క్రిస్ గేల్ 66 బంతుల్లో 13 ఫోర్లు, 17 సిక్స్లతో 175 నాటౌట్గా నిలిచారు. అండ్ బ్రెండన్ మెక్కలమ్ 73 బంతుల్లో 10 ఫోర్లు, 13 సిక్స్లతో 158 నాటౌట్గా నిలిచారు. డికాక్ 70 బంతుల్లో 10 ఫోర్లు, 10 సిక్స్లతో 140 నాటౌట్తో నిలిచారు. AB de Villiers 133 not out, 59 బంతుల్లో 19 ఫోర్లు, 4 సిక్స్లు. కేఎల్ రాహుల్ 69 బంతుల్లో 14 ఫోర్లు, 7 సిక్స్లతో 132 not out. AB de Villiers 129 not out, 52 బంతుల్లో 10 ఫోర్లు, 12 సిక్స్లతో 129 నాట్అవుట్గా నిలిచారు. శుభ్మన్ గిల్ 60 బంతుల్లో 7 ఫోర్లు, 10 సిక్స్లతో 129. క్రిస్ గేల్ 62 బంతుల్లో 7 ఫోర్లు, 13 సిక్స్లతో 158 నాట్అవుట్గా నిలిచారు. రిషబ్ పంత్ 63 బంతుల్లో 15 ఫోర్లు, 7 సిక్స్లతో నాట్అవుట్గా నిలిచారు. మురళీ విజయ్ 56 బంతుల్లో 8 ఫోర్లు, 11 సిక్స్లు, 127 స్కోర్ చేశారు. ఇవి టాప్ 10లో ఉన్న స్కోర్లు. అండ్ ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది 2025 మార్చ్ 22 నుంచి. సో అన్ని టీంలకు ఆల్ the best.